హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు వీడియో దోసకాయ చట్నీ. దీనికోసం దోసకాయలు నాలుగు, ఎండుమిర్చి, టమాటా, వెల్లుల్లి, చింతపండు, పచ్చి కొబ్బరి ఇవి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి, చింతపండు ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు చట్నీకి కాబట్టి లైట్గా ఫ్రై చేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి దోసకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కలు అందులోనే కట్ చేసి నా టమాటా ముక్కలు కూడా అందులో వేసి రెండు మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు ఎండు కొబ్బరి, చింతపండు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవి మిక్సీకి ఒకసారి మిక్సీ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇలా బరగ్గా ఈ కొబ్బరి పొడిని ఫ్రై అయిన దోసకాయ టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత రెండు సార్లుగా మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ దోసకాయ చట్నీని కడాయిలోకి తీసుకోవాలి. ఇలా బరగ్గా వేస్తే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు, పేస్ట్ లాగా. కడాయిలో వేసుకొని దీనికోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు. అందులోనే ఇంగువ, స్మెల్కి టేస్ట్కి బాగుంటుంది, ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఈ పోపు రెడీ అయిన తర్వాత ఈ దోసకాయ చట్నీలో వేసి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది దోశ, ఇడ్లీ, చప దోశకి, ఇడ్లీకి, రైస్కి ఈ దోసకాయ చట్నీ బాగుంటుంది. దోసకాయ చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దోసకాయ చట్నీలో పచ్చి కొబ్బరి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.